నమ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఆరు నుంచి పన్నెండవ తారీఖు మధ్యలో జరగబోయే వారపాలాలు ఫలాలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు మరి ఈ వారంలోనే ఈ రాష్ట్రాధిపతి కుజుడు భాగ్యస్థాన ప్రవేశం అన్నది కొంతవరకు ఈ రాశి వారికి బాగా హెల్ప్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట సాధారణంగా ఎవరైతే పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు అనుకున్నారో వారికి అనుకూలంగా ఉంటుంది అలాగే వ్యయాన్ని వీక్షించడం వల్ల చాలా కాలంగా ఏదైనా భూమి కానీ స్థిరాస్తి కానీ గృహం కానీ కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకి ఈ సమయం చాలా అవకాశంగా ఉంటుంది అంటే ఈ ఒక్కరోజే ఈ వారం అనుకోవద్దు కర్కాటక రాశిలో కుజుడు సుమారు రెండు నెలలు ఉంటాడు ఈ రోజు నుంచి దానివల్ల మీ రెండు నెలలు అటు ఇల్లు చూసుకోండి అప్పు కోసం ప్రయత్నం చేయండి ఈవెన్ గృహప్రవేశం కూడా ఈ రెండు నెలల్లో జరిగే అవకాశం ఉన్నది కాబట్టి మీ ప్రయత్నం చేయండి అవకాశం ఉన్నవాళ్ళు అవసరం ఉన్నవాళ్ళు దీనికి గురువు కూడా మనకి ధనాధిపతిగా రాశిని వీక్షించడం వల్ల అటు కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తాడు వివాహానికి ఏమైనా ఆటంకాలు ఉంటే తొలుగుతాయి అంటే ఓన్లీ వివాహం ఉన్నప్పుడు ఏంటంటే ఇదో పెళ్ళే కాదు ఏదైనా ఒక శుభకార్యాన్ని కూడా వివాహంగానే పరిగణిస్తూ ఉంటారు ఇప్పుడు సీతారామన్ కళ్యాణం చేసుకోవచ్చు సత్యనారాయణ స్వామి చేసుకోవచ్చు ఇంట్లో ఏదన్నా శుభకార్యం చేసినా ఇవన్నీ కూడా కళ్యాణం కింద వస్తుంటాయి అన్నమాట కేవలం పెళ్ళి అన్నది సరే అది భార్యాభర్తల బంధం అనుకుందాం బట్ ఏదైనా ఒక శుభకార్యం జరుగుతుంది అది గృహప్రయసం కూడా కావచ్చు కాబట్టి మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించుకోండి ఇంకా ముఖ్యంగా మీకు ఐదవ స్థానం అన్నది మనం తీసుకునే నిర్ణయం ఆధారపడి ఉంటుంది ఇప్పుడు శని భాగం అక్కడ చేయలేడు రాహు అక్కడ ఉన్నాడు ఎక్కువగా ఈజీ మనీకి ఆశపడి ఈ స్పెక్యులేషను షేర్ మార్కెట్ బెట్టింగులు పందాలు వీటిని హండ్రెడ్ పర్సెంట్ జోరు కలగండి దానికి సంబంధించినటువంటి యాప్స్ ఏమైనా ఉంటే పొరపాటుని ఎప్పుడైనా ఓపెన్ చేయొచ్చు ఇవన్నీ కూడా క్లోజ్ చేసి పారండి ఈవెన్ సెల్ ఫోన్ కూడా మార్చిపారండి చాలా సుఖంగా ఉంటుంది కేవలం ఇన్కమింగు అవుట్ గోయింగ్ పెట్టుకున్నటువంటి ఫోన్ ఒకటి పెట్టుకోండి చాలు మిగతా దాన్ని పక్కన పెడితే మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు దాని తర్వాత మరి ఐదవ స్థానం అన్నది ప్రేమ ఫెయిల్యూర్స్ కూడా చెప్తూ ఉంటుంది ఐదు ఏడు స్థానాల మధ్య పరివర్తన జరిగింది శుక్ర గురువుల మధ్య ఒక అందమైనటువంటి చాలా చక్కని సంబంధం దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం ఉంటుంది ఏట్రా కారణం అంటే వాళ్ళకి ఏదో ఎఫ్ఐర్ ఉందంటే ఏదో ఆల్రెడీ ఫిక్స్ అయిందంట మన ఊరికే టెంపరేయర్ అంతే అని అటువంటి మాయిలో పడుకోవడం జాగ్రత్తగా చూసుకోవాలి అయితే ఏంటంటే వివాహ బంధం అంటే ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఒకటి రెండు సార్లు అంటే నైంటీ నైన్ ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అయ్యే అవకాశం లేదు ఎందుకంటే ఐదో స్థానంలో ఈ పాపగ్రహాలు మీకు ఆత్మీయుల్ని దూరం చేయడం జరుగుతుంది అంటే ప్రేమించుకోవడం అంటే ఆ ప్రేమే కాదు బాగా ఫ్రెండ్షిప్గా ఉన్నవాడు పరస్పరం ఒకరిని ఒకళ్ళు వదులుకొని ఉన్నటువంటి స్నేహితులు కూడా ఎడబాటు వచ్చే అవకాశం ఉంది అంటే దూరం అవడం అంటే మళ్ళీ ఇంకో దూరం అనుకుంటారు ఆ దూరం అయితే కాదు అంటే ఫిజికల్గా ఏదో వేరే ఉద్యోగం రావడం వల్ల పెళ్ళి అవడం వల్ల ఆ విధంగా దూరం అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏమాత్రం దేవదాసులుగా మారకుండా ఏమాత్రం మనసు పాడు చేసుకోకుండా టీకీ టీజీగా తీసుకోవడం అనేది మంచిది సో ఆ విధంగా ఉంటూ ముఖ్యంగా పెళ్ళి ఏదైనా పెద్దలు కూర్చొని పెళ్ళి హ్యాపీగా చేసుకోండి అన్నీ కొన్ని రోజుల్లోనే సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది ఎస్పెషల్లీ ఐదో స్థానంలో గ్రహాలు దశమానికి అవుతాయి కాబట్టి ఉద్యోగంలో ఎక్కువ చికాకులు ఎదురవుతూ ఉంటాయి కొంతమందికి ఉద్యోగాలు పోవచ్చు మానేసి రావచ్చు ఇంకొక ఇబ్బంది కలగచ్చు ముఖ్యంగా విదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ అక్కడ ఉన్నటువంటి వారికి అది యుఎస్ అవచ్చు యూకే అవచ్చు ఇతర దేశమైనా అవ్వచ్చు మీరు ఒక నెల పదిహేను రోజులు కంపల్సరిగా వెయిట్ చేయండి అంటే ఇంచుమించుగా మీరు మే పదిహేనో తారీఖు వరకు ఎంత కష్టం వచ్చినా మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ప్రశాంతంగా ఉండండి మే పదిహేను తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా వరకు అనుకూలంగా మారడం వల్ల చాలా వరకు విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ అక్కడ ఉన్నవారికి అంతా కూడా చాలా హ్యాపీగా జరుగుతుంది ఏమాత్రం ఆందోళన పడకుండా మీ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా భయపెట్టకుండా సాధ్యమైనంత వరకు మీ పనిలో మీరు ఉండండి ఒక నెల పదిహేను రోజులు వెయిట్ చేస్తే చాలా వరకు మళ్ళీ మీరు పూర్వంగా పూర్వకాలం అంటే గతంలో మీరు ఎలా ఉన్నారో అటువంటి పరిస్థితి రాబోతుంది కాబట్టి కొంత ధైర్యంగా ఉండడం మంచిది బట్ ఏదైనా కొత్తగా ఎండ చేసేదంటే ఏమాత్రం ప్రేమ వ్యవహారంలో పడకుండా ఉండడం మంచిది పెళ్లి విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటాయి ఏదైనా పెళ్లి విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ మోసపోవడం జరిగే అవకాశం ఉంది అలాగే ఇందాక మనం చెప్పినట్టు ఈ స్పెక్యులేషన్ ఈ బెట్టింగ్లు జూదం కూడా ప్రేమ లాంటిదే కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటాయి మిగతా అన్ని విషయాలు ఈ రాశి వారికి గురువు యొక్క శుభదృష్టి వల్ల అనుకూలంగా ఉన్నాయి స్వస్తి సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరు మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది ఏప్రిల్ పన్నెండు పవర్యంతో ఎండ్ అవుతుంది అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాజుల వారికి అనుకూలత ఉంటుంది ఎవరైతే ఈ శ్రీరామ నవమి అంటే కళ్యాణం జరుగుతుంది మరి ది సేమ్ టైం పట్టాభిషేకం కూడా చేస్తారు దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది అది ఎంతదైనా వాళ్ళ ఆరాధన బట్టి లభిస్తుంది ఇంకోటి ఏంటంటే కళ్యాణం కళ్యాణం కానటువంటి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఆ శ్రీరాములం అంటే మీరు భద్రాచలలోనే కాదు ఎక్కడ ఏ పందిరిలో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబరాలు మీ తల మీద పడేలా చూసుకోండి లేదంటే కొన్ని తలంబరాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావాల్సి ఉందో వాడు తల మీద కొన్ని తలంబరాలు జల్లడం వల్ల నమ్మకంగా హండ్రెడ్ వివాహం జరుగుతుంది అటు ఉద్యోగం కూడా లభిస్తుంది అందుకనే ఏదైనా ఒక శుభకార్యం పెళ్ళి దేవుడు కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక ఆరు నెలలు బట్టి ఎదురు మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి వివాహం కాలం వారికి అనుకూలంగా ఉంది ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి అంటే ఈ చైత్రమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులను పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు మీ బంధువులకు కావచ్చు కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి లలిత సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట విన్న పర్లేదు జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అటు వివాహం అటు ఉద్యోగం ఇటు ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదు మాట అంటే ఒకరి మాట ఒకరికి వెనకపోవడం ఒకరికి ఒకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా భార్య భర్తను ద్వేషించడం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా పిల్లలు అంటే ఉంది ముప్పై సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట మాకేం చేయలేదు మమ్మల్ని చూడలేదు ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నపిస్తూ ఉంటారు ఇది చాలా పొరపాటు అయింది మీ ఫాదరు మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవచ్చు వారిని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వాడితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు చంద్రుడు యాక్టివేట్ అవుతాడు దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం పెళ్లిళ్ళు జరుగుతుంటాయి సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం అందరూ కలిసి ఉండడం ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది స్వస్తి